యంగ్ టైగర్ ఎన్టీఆర్ గత 3 రోజులుగా కర్ణాటకలోని ప్రసిద్ధ పురాతన పుణ్యక్షేత్రాలను సందర్శిస్తున్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
తన కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాలకు వెళ్తున్నారు. ఆయనతో పాటు కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి, ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్ ఆలయాలను దర్శించుకుంటున్నారు. తాజాగా రిషబ్ శెట్టి స్వగ్రామానికి సమీపంలోని సుప్రసిద్ధ కేశవనాథేశ్వర స్వామి ఆలయానికి వెళ్లారు. రిషబ్ శెట్టి సతీమణి ప్రగతి శెట్టి, ప్రశాంత్ నీల్ భార్య లిఖిత, ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి సైతం గుహలో కొలువై ఉన్న కేశవనాథేశ్వరుడిని దర్శించుకున్నారు. అక్కడ సహజ సిద్ధమైన అందాలు చూసి ఎన్టీఆర్ పులకించిపోయారు. అటవీ ప్రాంతంలో ఉన్న అద్భుతమైన ఆలయాన్ని చూసి తనను తాను మైమర్చిపోయాడు. దీనికి సంబంధించిన వీడియోను రిషబ్ శెట్టి తన సోషల్ మీడియా అకౌంట్లలో పంచుకున్నారు.